Hi everyone, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. టీచర్ జాబ్ లక్ష్యంగా పెట్టుకొని కష్టపడి ఎడ్సెట్ ఎంట్రన్స్ రాసి బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ B.Ed చేసి మరి మేము తప్పు చేశామా అని చెప్పేసి చాలామంది స్కూల్ అసిస్టెంట్కు ప్రిపేర్ అయ్యేటటువంటి మిత్రులు మరి ఇవాళ చాలా బాధపడుతున్నటువంటి సందర్భం అయితే ఉన్నది. సో దానికి ముఖ్య కారణం ఏమిటి మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని ప్రతి ఒక్కరు దయచేసి తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక్కడ ఎస్జిటి మిత్రులు ఎవరైతే ఉన్నారో మరి మాస్టర్ టీవీని కానీ నన్ను కానీ మరి తిట్టుకునే ప్రయత్నం చేయకండి. ఇక్కడ ఒకటి అంటే మనకు dsc నోటిఫికేషన్లో నిజంగా B.Ed చేసినటువంటి వాళ్ళకి అన్యాయం అయితే జరుగుతుంది. స్కూల్ అసిస్టెంట్ పోస్టులు మరి చాలా తక్కువ సంఖ్యలో ఉండడమే దీనికి ప్రధానమైనటువంటి కారణంగా మనం ఇక్కడ భావించాలి. సో మరి ఎస్జిటి మిత్రులు దీన్ని హైలైట్ చేస్తుండు ఈ సార్ అన్నట్టుగా మీరు అట్లా అనుకోకండి, మన్నించండి. ఇక్కడ మనం ఆ ఫ్యాక్ట్ అనేది మాట్లాడుతున్నాం, నిజంగా మాట్లాడుతున్నాం అనమాట. మీకు కూడా ఇంకా పోస్టులు పెరగాలండి, ఎస్జిటి వాళ్ళకు కూడా జిల్లాల వారీగా ఇంకా పెరగాలి, మనకు మెగా dsc కావాలి ఖచ్చితంగా. ఇక ఈ వీడియోలో చూసినట్లయితే మనకు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి మరి మన ఏ నోటిఫికేషన్ చూసినా కానీ మరి సున్నా పోస్టులు ఉంటున్నాయి. dsc లో చూసినట్లయితే సున్నా పోస్టులతో మరి మనకు జీవితం శూన్యమే అనే చెప్పవచ్చు కదా. ఏం చేయాలి, B.Ed చేసి ఇంత కష్టపడి టెట్ క్వాలిఫై అయ్యి మరి తీరా నోటిఫికేషన్లో చూస్తే గనక అక్కడ మన సబ్జెక్టుకు కొన్ని కొన్ని సబ్జెక్టులు ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చూపిస్తానండి, జిల్లాల వారీగా చూపిస్తాను. జీరో పోస్ట్ అక్కడ దర్శనం ఇచ్చినప్పుడు మరి నీ జీవితం ఇంకా శూన్యమే కదా. ఎంత కష్టపడి చదివింది దేనికోసము అనేటటువంటి మరి ఆలోచన ప్రతి B.Ed చేసినటువంటి అభ్యర్థికి కూడా ఇక్కడ ఉత్పన్నమవుతుంది. మనకు గత కొద్ది రోజుల క్రితం చూసాము, సుప్రీంకోర్టు యొక్క జడ్జిమెంట్ అనేది చూసాము. ఎస్జిటి పోస్టులకు కేవలం ఎస్జిటి వాళ్ళు మాత్రమే అర్హులు, B.Ed వాళ్ళకి ఆ యొక్క అర్హత లేదు, వాళ్ళు ఈ యొక్క పోస్టులకు మరి అర్హత లేదు అన్నట్టుగా తీర్పు ఇవ్వడం కూడా చూసాం. ఇదంతా మీకు తెలిసిందే. కొద్ది రోజుల క్రితం మరి ఆ B.Ed చేసినటువంటి మిత్రులు ఇక్కడ చూడొచ్చు మీరు, టీచర్ల ప్రమోషన్స్ లో మరి ఎస్జిటిల కోటా అనేది పూర్తిగా తగ్గించాలని తెలంగాణ రాష్ట్ర విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి శ్రీ బుర్రా వెంకటేష్ గౌడ్ గారికి మరి విజ్ఞప్తి చేసినటువంటి B.Ed అభ్యర్థులు. స్కూల్ అసిస్టెంట్ విభాగంలో ఖాళీ అయ్యేటటువంటి పోస్టులను సెవెంటీ పర్సెంట్ ఎస్జిటి టీచర్లసే మరి ఆ ప్రమోషన్ ద్వారా భర్తీ చేయడం వల్ల ఈ యొక్క స్కూల్ అసిస్టెంట్ పోస్టులు వంద పోస్టులు ఉన్నాయనుకోండి, ఆ వందలో డెబ్బై పోస్టులు ఎస్జిటి వాళ్ళతోని ప్రమోషన్స్ ద్వారా ఫిలప్ చేస్తారు. కేవలం నోటిఫికేషన్కి వచ్చేటటువంటివి ముప్పై పోస్టులు మాత్రమే వస్తున్నాయి వందలో. మరి ఇలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు మాకు చాలా అన్యాయం జరుగుతుంది సార్ అని చెప్పడం జరిగింది ఇక్కడ. ఇక ముఖ్యంగా ఇక్కడ చూసినట్లయితే చెప్పినటువంటి పాయింట్ ఏంటంటే ఏంటంటే గనక మరి దీనివల్ల మరి B.Ed పూర్తి చేసినటువంటి అభ్యర్థులకు తీవ్ర అన్యాయం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రమోషన్స్ ప్రక్రియ తొలగించాలి. కానీ ప్రమోషన్స్ ప్రక్రియ తొలగించడం అంటూ ఉండదండి. సో ఇక్కడ ఏంటంటే ఒక ఎస్జిటిగా వెళ్ళినటువంటి టీచర్ మరి తాను ఒక పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు సర్వీస్ చేసిన తర్వాత ఖచ్చితంగా స్కూల్ అసిస్టెంట్ పోస్టును అయితే ఆశిస్తాడు, ఖచ్చితంగా ఆశిస్తాడు. ప్రమోషన్స్ ని ప్రక్రియని తొలగించడం అనేది కరెక్ట్ ప్రక్రియ కాదు. కానీ లేదంటే గనక ఇక్కడ ఒక ఇక్కడ ఒక లైన్ రాశారు చూడండి, లేదంటే ట్వంటీ పర్సెంట్ మాత్రమే ప్రమోషన్స్ ప్రక్రియ ద్వారా చేపట్టి మిగతా ఎయిటీ పర్సెంట్ ఖాళీలు నోటిఫికేషన్ లో చూపించాలని అభ్యర్థులు అయితే కోరారు. ఇది న్యాయమైనటువంటి పాయింట్ అండి, ఇది కరెక్ట్. ఒక ఇరవై శాతం పోస్టులను మరి ప్రమోషన్స్ ద్వారా ఫిలప్ చేస్తూ మరి ఎనభై శాతం ఖాళీలను నోటిఫికేషన్ లో చూపించాలని కోరారనమాట. ఈ సమస్యను మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్తానని మరి తెలంగాణ రాష్ట్ర విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి శ్రీ బుర్రా వెంకటేష్ గౌడ్ గౌడ్ సార్ చెప్పడం అయితే జరిగిందనమాట. మిత్రులారా, ఇక్కడ నిజంగా B.Ed ఎందుకు చేశామని చెప్పేసి చాలా మంది మా యొక్క జీవితం ఏమిటి అని చెప్పేసి క్వశ్చన్ మార్క్ గా ఉండిపోయింది సార్, మా జీవితం ఏంటని చెప్పేసి చాలా మంది కామెంట్ చేస్తున్నారు. నిజమే, ఇటు పెళ్లిడు వచ్చినా గానీ పెళ్లి చేసుకోలేకపోతున్నాము, జాబు లేదు, మరి ఊర్లో తలెత్తుకొని మరి మనం మేము మరి తిరగలేకపోతున్నాం సార్. ఇక ఓ చిన్న ఎగ్జాంపుల్ చూద్దాం. ప్రస్తుతము మనకు ఉన్నటువంటి dsc నోట్ ఉన్నాయి, ఒకసారి చూద్దాం. అంటే ఎగ్జాంపుల్ గా ఒక జిల్లాని తీసుకొని చూద్దాం. మనకు ఇక్కడైతే చాలా సబ్జెక్టులలో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు మరి జీరోనే ఉన్నాయని చెప్పాలి. చాలా వరకు అయితే చూస్తేనే అర్థమవుతుంది. సో మనకు వచ్చేటటువంటి డిఎస్సిలో ఆరు వేల పోస్టులు ఉంటాయి అంటున్నారు. అందులో కొన్ని సబ్జెక్టులకు సంబంధించి నిజంగా పోస్టులు ఉంటాయా లేదా అనేటటువంటి డౌట్ లో కూడా చాలా మంది ఉన్నారు. ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఆ బయోసైన్స్ కి సంబంధించి ఇక్కడ చూడండి, ఎస్ఏ బయోసైన్స్ తెలుగు మీడియం కి సంబంధించి చూద్దాం. ఇక్కడ లోకల్ బాడీస్ కి సంబంధించినవి మాత్రమే ఉన్నాయి. జిల్లా వచ్చేసి మహబూబ్ నగర్ జిల్లా అండి. సో మనకు లోకల్ బాడీస్ లో ఓసీ మనకు ఓపెన్ కేటగిరీలో మూడు పోస్టులు, ఎస్సీలో రెండు ఉన్నాయి, ఎస్టీలో జీరో, ఎస్టీలో ఎస్టీ కేటగిరీ జీరో పోస్ట్ ఉన్నది. అలాగే బీసీఏలో ఒకే ఒక పోస్ట్ ఉంది, బీసీలో మళ్ళీ బీసీబీలో జీరో ఉంది, బీసీసీలో జీరో ఉంది, అలాగే బీసీడీలో జీరో ఉంది, బీసీఈలో జీరో ఉంది. మరి వీళ్ళందరూ కూడా B.Ed చేసి మరి వాళ్ళు ఏం చెయ్యాలి, సో మా జీవితం ఏంటి, DSCలో పోస్టు లేకపోతే మేమేం చేయాలని చెప్పేసి చాలా మంది అయితే బాధపడుతున్నారు. సో వీళ్ళందరూ కూడా రాస్తే గనక ఎగ్జామ్ రాసి ఓపెన్ కేటగిరీలో కొట్టాలి. ఓపెన్ లో ఉన్నాయా మూడు పోస్టులు, ఆ మూడు పోస్టులకు ఎంతమంది మహబూబ్ నగర్ జిల్లాలో ఎస్ఏ బయోసైన్స్ లో పోటీ పడతారు చెప్పండి? వేలల్లో ఉంటారు, వేలల్లో ఉంటారు. మరి అంతమందిలో మరి మేము జాబ్ కొట్టేది ఎట్లా సార్ అని చెప్పేసి చాలా మంది అయితే ఇక్కడ మరి బాధపడుతున్నటువంటి సిచ్యువేషన్. నిజమే, ఇది ప్రభుత్వ మరి దృష్టి ప్రభుత్వ దృష్టికి అయితే ఖచ్చితంగా తీసుకువెళ్ళాలి. మరి చాలా మంది అధికారులు నిజంగా దీని గురించి ఆలోచించాలని మరి నిరుద్యోగుల తరపున, మన మాస్టర్ టీవీ తరపున నేనైతే వాళ్ళందరికీ కూడా పేరు పేరున సార్ ఇది ఒక్కసారి ఆలోచించండి. చాలా మంది జీవితాలు మరి బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ చదివి కూడా వాళ్ళు ఎలాంటి బయట వెళ్ళి ప్రైవేట్ టీచర్ ఉద్యోగం చేద్దామంటే మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు, ఆరు వేల జీతం కన్నా ఎక్కువ ఇస్తలేరు. ఉన్నటువంటి పోస్టులేమే తక్కువగా ఉంటున్నాయి. కాబట్టి ఇక రాబోయేటటువంటి DSCలో అయినా సరే ఖచ్చితంగా ఈ స్కూల్ అసిస్టెంట్ పోస్టులను కొన్ని సబ్జెక్టులకు సంబంధించి, అన్ని కాదు, ఇక్కడ నేను కొన్నిటి గురించి మాట్లాడుతున్నాను, సో వాటిని పెంచండి. అలాగే మనకు ఇక్కడ చూసినట్లయితే స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ సబ్జెక్ట్ కూడా సంబంధించి చాలా ఇక్కడ చూడొచ్చు, అన్ని సున్నాలే ఉన్నాయి. So maths very very important subject. ఆ జిల్లాలో ఒక్క పోస్టు లేకపోతే ఆ యొక్క ఎస్ఏ ఎస్ఏ మ్యాథమెటిక్స్ చదివినటువంటి వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు దిక్కుతోచని పరిస్థితి ఉన్నది అలా. కాబట్టి మళ్ళీ గ్రూప్స్ వైపు పోయి చదువుదామంటే అది కొత్త సిలబస్, నువ్వు చదివిందేమో బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్, దీంట్లో నీకు బోధన పద్ధతులు, మరి అలాగే పాఠశాల విద్య, సో టీచర్గా నువ్వు ఎలా ఉండాలి ఏంటి ఇదంతా నేర్చుకున్నావు. కానీ నువ్వు వేరే సబ్జెక్టును పోయి చదవాలంటే నీ మనసు ఒప్పుతలేదు. ఎందుకు? నీకు టీచర్ జాబే లక్ష్యం కాబట్టి. సో ఇలాంటి పరిస్థితి ఉంది మిత్రులారా. మరి కాబట్టి రాబోయేటటువంటి DSC నోటిఫికేషన్ లో అయినా సరే మరి మన యొక్క విద్యాశాఖ వారు ఖచ్చితంగా ఈ యొక్క మరి పోస్టులను, స్కూల్ అసిస్టెంట్ పోస్టులను ఎంతో కొంత మరి ప్రతి జిల్లాలో పెంచేటటువంటి మరి అవకాశం ఉండేటట్టుగా చూడమని మరి విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.